తమిళ సినీ ప్రతిభాశాలి ఎస్జే సూర్య దర్శకుడిగా తిరిగి అడుగు పెడుతున్నారు. కిల్లర్ చిత్రంతో హీరోగా దర్శకుడిగా రాణించనున్న ఆయన సంగీత దిగ్గజం ఏఆర్ రెహమాన్తో కలిసి మరో మ్యూజికల్ మ్యాజిక్ సృష్టించేందుకు సిద్ధమయ్యారు. ఈ చిత్రం అంచనాలను రెట్టింపు చేస్తోంది.
దశాబ్ద కాలం తర్వాత ఎస్జే సూర్య దర్శకత్వ బాధ్యతలు చేపట్టి కిల్లర్ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. ఈ సినిమాలో ఆయనే హీరోగా నటిస్తూ తనదైన కథనంతో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేయనున్నారు. ఈ చిత్రానికి ఆస్కార్ విజేత ఏఆర్ రెహమాన్ సంగీతం సమకూర్చనున్నారని యూనిట్ ప్రకటించింది. గతంలో ఈ ఇద్దరి కలయికలో వచ్చిన సంగీతం ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. శ్రీ గోకులం మూవీస్ బ్యానర్పై గోకులం గోపాలం నిర్మిస్తున్న ఈ పాన్ ఇండియా చిత్రం యాక్షన్, కామెడీ, రొమాన్స్తో ఆకట్టుకోనుంది. ప్రీతి అస్త్రాని కీలక పాత్రలో కనిపించనుంది. ఈ చిత్రం భారత్లోనే కాకుండా మెక్సికోలోనూ కొన్ని షెడ్యూల్స్తో రూపొందనుంది. రెహమాన్ బాణీలతో కిల్లర్ సినీ అభిమానులను సరికొత్త అనుభూతిని పంచనుంది.
నందమూరి బాలకృష్ణ అఖండ టూతో మాస్ జాతరకు సిద్ధమవుతున్నారు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం దసరాకి విడుదల కానుంది. ఆ తర్వాత గోపీచంద్ మల్లినేనితో ఎన్బీకే త్రిబుల్ వన్ చేస్తున్నారు.
గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి బాలకృష్ణ మరోసారి తన నటనా ప్రతిభతో అభిమానులను అలరించేందుకు రెడీ అవుతున్నారు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న అఖండ టూ దసరా సందర్భంగా బాక్సాఫీస్ను షేక్ చేయనుంది. ఈ సినిమాలో బాలయ్య తన విశ్వరూపాన్ని చూపిస్తూ మాస్ హీరోగా మరోసారి సత్తా చాటనున్నారు. ఈ చిత్రం తర్వాత బాలయ్య తన నూట పదకొండవ చిత్రంగా గోపీచంద్ మలినేనితో మరో బ్లాక్ బస్టర్కు సిద్ధమవుతున్నారు. అమెరికాలో జరిగిన తెలుగు సంబరాల్లో గోపీచంద్ మాట్లాడుతూ ఎన్బీకే వన్ లెవెన్ కొత్త యాంగిల్లో బాలయ్యను చూపిస్తూ నెక్స్ట్ లెవెల్ అనుభవాన్ని అందిస్తుందని హామీ ఇచ్చారు. ఈ కామెంట్స్తో అభిమానుల్లో అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఈ చిత్రం త్వరలో సెట్స్ పైకి వెళ్లనుంది.
తెలుగు సినిమా అభిమానులకు శుభవార్త. బెల్లంకొండ సాయి శ్రీనివాస్, మంచు మనోజ్, నారా రోహిత్ నటించిన భైరవం ఓటీటీలోకి రాబోతోంది.
tollywood హీరోలు బెల్లంకొండ సాయి శ్రీనివాస్, మంచు మనోజ్, నారా రోహిత్ కలిసి నటించిన భైరవం సినిమా ఓటీటీ ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమైంది. తమిళ హిట్ చిత్రం గరుడన్ రీమేక్గా విజయ్ కనకమేడల దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం మే ముప్పైన థియేటర్లలో విడుదలై మంచి ఆదరణ పొందింది. ఈ యాక్షన్ డ్రామా ముగ్గురు స్నేహితుల మధ్య జరిగే భావోద్వేగ కథాంశంతో ఆకట్టుకుంది. ఈ సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ జీ ఫైవ్ సొంతం చేసుకుంది. జూలై పద్దెనిమిది నుంచి తెలుగుతో పాటు హిందీలోనూ స్ట్రీమింగ్ కానుంది.